Shri Lakshmi Narasimha పరబ్రహ్మణే నమః. ఎంత ఎత్తు ఎదిగినా కూడా దృష్టి దోషాల ప్రభావం అనేటువంటిది మనిషికి ఒక రకమైనటువంటి భయాందోళనకు గురి చేస్తుంటుంది. ఏదైనా మనం బాగా ఇబ్బంది పడుతున్నాం అంటే చాలామంది వెంటనే వచ్చేటువంటి ఏదైనా దృష్టి తగిలిందండి, మా మీద చాలామంది ఏడుస్తున్నారండి, మేము మా యొక్క ఎదుగుదలను చూసి ఏడుస్తున్నారండి అనేటువంటి వాళ్ళ యొక్క సంఖ్య ప్రస్తుతం సమాజంలో బాగా పెరిగింది. ఎందుకంటే మనం కష్టపడము, పడేటువంటి వాడిపైన ఏడవడం అనేటువంటిది సమాజంలో నిజంగా కూడా ఉంది. ఆ విధంగా ఏమవుతుందంటే వాడి యొక్క మాట అంటే చాలామంది పెద్దలు అంటారు, నరుడు దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని చెప్తారు. మనం మామూలు మనుషులకే కాదు, వ్యాపార సంస్థలకే కాదు, సాక్షాత్తు భగవంతుడికి కూడా పెద్ద పెద్ద ఉత్సవాలు జరిగినప్పుడు స్వామి క్షేత్రం నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ క్షేత్రానికి వచ్చినప్పుడు భగవంతుడికి కూడా దిష్టి తీయడం అనేటువంటిది ఒక సాంప్రదాయం. ఎందుకయ్యా అంటే ఎంతోమంది స్వామిని ఆర్తితో ప్రార్థన చేసింటారు, చూసి స్వామివారు ఎంత అందంగా ఉన్నారు అనుకొని చూసేటువంటి వాళ్ళ యొక్క దృష్టి దోషాలు భగవంతుడికి తగలకుండా దృష్టి తీస్తుంటారు చాలా క్షేత్రాలు. అయితే అది మనం వ్యాపార సంస్థలకు కూడా వర్తిస్తుంది, మన ఇంటికి కూడా వర్తిస్తుంది. ఈ అమావాస్య పర్వదినం నాడు లేదా మంగళవారం కానీ ఆదివారం కానీ ఇలాంటి విశేషమైనటువంటి రోజుల్లో అప్పుడప్పుడు ఇంటికి అలాంటి దృష్టి దోష ప్రభావాలు ఉన్నాయి అని మీకు అనిపించినప్పుడు ఒక బూడిద గుమ్మడికాయని, ఒక కొబ్బరికాయని, ఒక నిమ్మకాయని, ఈ మూడింటిని కూడా దృష్టి తీసి అవి పగలగొట్టడం ద్వారా ఫస్ట్ ఇంట్లో ఉండేటువంటి అశాంతి అనేటువంటిది తగ్గుతుంది. ఆ అశాంతి తగ్గడం ద్వారా మనం చేసేటువంటి పనుల్లో కొంచెం మార్పు అనేటువంటిది ఖచ్చితంగా కలుగుతుంది. చాలామంది మనుషులు కూడా ఎంతో ఏదైనా బాగా కష్టం ఉన్నప్పుడు లేదా ఏదైనా ఎక్కువ పని చేసి అంటే వివిధ వివిధ రకాలైనటువంటి వాళ్ళ యొక్క నోర్లలో పడుతున్నప్పుడు దృష్టి తీయించుకోవడం అనేటువంటిది ఒక ఆనవాయితీ ఉంటుందండి ఖచ్చితంగా. దీన్ని మనం పాటిస్తే దీని యొక్క ప్రభావం అనేటువంటిది మనకు మంచిగా ఉంటుంది, తద్వారా మంచి అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. చాలామంది ఆ దృష్టి తీసే సమయంలో, మనుషులకు తీసే సమయంలో ఉప్పుని ఎక్కువగా వాడుతుంటారు. ఉప్పు అనేటువంటిది నెగిటివ్ ఎనర్జీని లాగి బయటకు పడేస్తుంది అని చెప్పడానికి ఉప్పుని దృష్టి మనిషికి తిప్పి బయట పడేస్తుంటారు. అదేవిధంగా వ్యాపార సంస్థల్లో కూడా ఉప్పుని నిమ్మకాయని తీసి పడేసేటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఉప్పు అనేటువంటిది దృష్టి తీయడం ద్వారా మనలో ఉండేటువంటి నెగిటివ్ ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ అనేటువంటిది మొత్తం తొలగిపోతుంది అని చెప్పి మనకు సైన్స్ పరంగా కావచ్చు, శాస్త్రపరంగా కావచ్చు, రెండింటికి కూడా ఇది చాలా దగ్గరగా ఉంటుంది. దాని ద్వారానే ఉప్పును తీసేటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. మన భద్రాద్రి దివ్యక్షేత్రంలో కల్పవృక్ష నారసింహ స్వామి వారి సాలగ్రామ దివ్య సన్నిధిలో కూడా ప్రతి అమావాస్య ఇలాంటి పర్వదినాల్లో విశేషంగా ఇక్కడికి వచ్చేటువంటి యాత్రికులు ఎవరైనా అలా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి వాళ్ళందరికీ కూడా సుదర్శన మంత్రాత్మకంగా ప్రత్యేకంగా దృష్టి దోష నివారణ కోసం ఒక మనిషిని ఏర్పాటు చేసి ఇలాగ దృష్టి దోషాల నివారణ కోసం ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాం. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా మీరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.